5 ఏళ్లు అంతకంటే ఎక్కువ శిక్ష పడే క్రిమినల్ కేసుల్లో 30 రోజులు అరెస్ట్ అయితే సీఎం అయినా, పీఎం అయినా, కేంద్ర మంత్రి అయినా, రాష్ట్ర మంత్రి అయినా అవుట్. ఇవాళ కీలకమైన బిల్లు ప్రవేశపెట్టబోతోంది సార్ కేంద్రం పార్లమెంట్లో. సో ఇప్పటికే congress ఆరోపణలు చేస్తోంది, విపక్ష ప్రభుత్వాలను కూల్చే కుట్ర ఇది, ఎన్డీఏ ముఖ్యమంత్రులను అయితే ముట్టుకోరు అని congress చెప్తోంది. ఏంటి సార్ ఈ బిల్లు మీద మీ అభిప్రాయం ఏంటి? కరెక్టే?
సాధారణంగా ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి అయినా, కేంద్ర మంత్రి అయినా, రాష్ట్ర మంత్రులైనా అవినీతి పాల్పడితే శిక్ష గురి కావాల్సిందే, అనుమానం లేదు. వాళ్ళు పదవుల్లో ఉండడం రాజ్యాంగానికి అవమానం, ప్రజాస్వామ్యానికి అవమానం, రాజ్యాంగ విలువలకు అవమానం, సుపరిపాలన అనే కాన్సెప్ట్కి విరుద్ధం. దాంట్లో ఎవరికీ డిస్ప్యూట్ లేదు. ఇలాంటి బిల్లు రావడాన్ని ఆహ్వానించాలి. కానీ ఈ బిల్లు ఏ కాంటెక్స్ట్లో వస్తుంది? What is the political context around the bill? నిజంగానే మీరు దేశంలో అవినీతి విషయంలో ఒకే రకంగా ఉంటే ఈ బిల్లు తెచ్చినప్పుడు మనం దీని గుడ్ ఇంటెన్షన్స్ అనుకోవచ్చు. ఉదాహరణ అశోక్ చౌహాన్. అశోక్ చౌహాన్ అవినీతి పరుడని bjp పోరాడింది. పార్లమెంట్లో నిర్మలా సీతారామన్ యూపీఏ కాలంలో కుంభకోణాల జాబితాలపై ఒక పెద్ద నోటిస్తే అందులో ఒక సబెడింగ్ అశోక్ చౌహాన్ ఆదర్శ సొసైటీ కుంభకోణం. పార్లమెంట్లో అశోక్ చౌహాన్ పేరు పెట్టి ఆదర్శ సొసైటీ కుంభకోణం అని చెప్పి వారం రోజులు తిరగకముందే ఆదర్శ సొసైటీ కుంభకోణంలో ప్రధాన నిందితులైన అశోక్ చౌహాన్ బీజేపీలో చేర్చుకొని రాజ్యసభ టికెట్ ఇచ్చి మహారాష్ట్రలో చీఫ్ క్యాంపెయినర్ చేశారు. మీ ఆనెస్టీ ఎక్కడ పోయింది చెప్పండి నాకు. మీకు ఇంకొక ఉదాహరణ చెప్తాను. మీకు congress లో ఉంటే సిబిఐ కేసులు, హేమంత బిశ్వాస్ శర్మ congress ఉన్నప్పుడు కేసులు, ఇప్పుడు ఏమైనా ఆయన మీద ఒక్క కేసు, సింగిల్ కేసులైనా ఆయన ఏమైనా పోయాడా? జగన్మోహన్ రెడ్డి ఒక ఉదాహరణ. 11 ఏళ్ళుగా జగన్మోహన్ రెడ్డి బెయిల్ పైన ఎలా ఉండగలిగాడు? అరవింద్ కేజ్రీవాల్ జైలుకి వెళ్తాడు, హేమంత్ సోరెన్ వెళ్తాడు, మనీష్ సిసోడియా వెళ్తారు, మరి ఎందుకు జగన్మోహన్ రెడ్డి ముట్టుకోరు? సో ఇది రాజకీయం కాదా? మీకు ఇన్ని ఉదాహరణలు, ఇంకా ఇట్లా 100 ఉదాహరణలు చెప్పచ్చు మీకు. ఈ మధ్య మమతా బెనర్జీ, అభిషేక్ బెనర్జీపై కూడా సిబిఐ, ఈడీ కేసులు ఉన్నాయి. ఏమైంది? కామైపోయారు కదా. మమతా బెనర్జీ కామైపోయింది, దూకుడు లేదు, ఏమీ లేదు కదా అసలు. ఎక్కడ ఒకప్పుడు నేనే ప్రైమ్ మినిస్టర్ క్యాండిడేట్, నేనే మోడీకి ప్రత్యర్థి, ఇండియా కూడా నాయకత్వం నాకే అని చెప్పి గతంలో వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్లో తమ అభ్యర్థినే ప్రెసిడెంట్ ఎలక్షన్, వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్లో పెడతామని ముందుకు వచ్చిన పార్టీ కదా. మరి ఇప్పుడు ఏమైంది తృణమూల్ congress? అఫ్కోర్స్ ప్రతిపక్షాలతో ఉంది, కానీ ఆ దూకుడు ఎక్కడ పోయింది? అందరికి తెలియదు ఎందుకు పోయిందో. అభిషేక్ బెనర్జీ పైన ఈడీ కేసు వల్ల పోయింది. సో ఇందుకు భిన్నంగా అరవింద్ కేజ్రీవాల్ని అయితే జైలు పంపుతారు, హేమంత్ బిశ్వాస్ శర్మ మీకు పంపరు, హేమంత్ సోరెన్ పంపుతారు. ఇది ఎందుకు మనీష్ సిసోడియా పంపుతారు. మరి ఈ బిల్లు దేనికి తెస్తున్నట్టు అర్థం కావడం లేదా? అరవింద్ కేజ్రీవాల్ ఢిల్లీ జైల్లో ఉన్న ఢిల్లీ ముఖ్యమంత్రిగా రాజీనామా చేస్తానికి నిరాకరించాడు. ఎందుకంటే రాజీనామా చేయడం ద్వారా నేను ఈ అరెస్టును సమర్థించిన వాడినైతాను అన్న ఒక పొలిటికల్ ప్రిన్సిపల్ తీసుకొని ఆయన జైల్లో ఉన్నా ముఖ్యమంత్రిగానే ఉన్నాడు. రాజ్యాంగంలో ఎక్కడా జైల్లో ఉంటే ముఖ్యమంత్రి తొలగించాలని లేదు గనక కోర్టులు కూడా అదే విషయాన్ని తెలిపాయి. ఇప్పుడు ఆ పరిస్థితి మళ్ళీ రావద్దు, ప్రతిపక్ష నేతలు ముఖ్యమంత్రులు జైల్లో పెట్టి వాళ్ళ పదవులు తీసేయాలన్నది ఎత్తుగడ. లేకపోతే మీకు ఆనెస్టీ ఉంటే అశోక్ చవాన్ ఎందుకు చేర్చుకుంటారు? అజిత్ పవార్ సాక్షాత్తు narendra modi వచ్చి, వేరే వాళ్ళు కూడా కాదు, 70,000 కోట్ల కుంభకోణం అని అన్నాడా లేదా? సో దీనికి ఆన్సర్ లేదా? Chandrababu నాయుడు 2019 లోక్సభ ఎలక్షన్లో narendra modi అవినీతి పరుడు అన్నాడా లేదా? మీకు గుర్తు తెచ్చుకుందాం ఒక్కసారి. పోలవరంకో ఏటీఎం బందీ అని అన్నాడా లేదా? మరి Chandrababu నాయుడుతో మీరు ఇప్పుడు మైత్రి చేసినాక కేసులు ఏమైనా ఉన్నాయా? అసలు జగన్మోహన్ రెడ్డి మీద లేవు కదా. పోనీ Chandrababu నాయుడు మీద ఏమన్నా పెద్ద కేసులు కూడా లేవు, జగన్ పెట్టిన స్కిల్ డెవలప్మెంట్ కేసే తప్ప. జగన్మోహన్ రెడ్డి పైన అయితే ఉన్నాయన్నీ సిబిఐడి కేసులే కదా. మీరు జగన్మోహన్ రెడ్డిని అవినీతి పరుడు అన్నాడా లేదా narendra modi 2014 ఎన్నికలప్పుడు? ఆప్కో స్కీమ్ ఆంధ్రప్రదేశ్ ఓనా బోలేతో ఎన్డీఏకో ఓట్ దాలో, స్కామ్ ఆంధ్రప్రదేశ్ ఓనా బోలేతో జగన్కో ఓట్ దాలో అని చెప్పిండా లేదా? మరి స్కామ్ ఆంధ్రప్రదేశ్ ప్రతినిధిగా మీరే వర్ణించిన ys jagan mohan reddy ఏమైనా అవుతుందా? మనం ఇవన్నీ చూసిన తర్వాత ఈ 130వ 130th constitutional amendment, ఇది ఆర్టికల్ 164, ఆర్టికల్ 75, ఆర్టికల్ 239A సవరణ చేస్తూ ప్రధానమంత్రి కానీ, ముఖ్యమంత్రి కానీ, కేంద్ర మంత్రులు కానీ, రాష్ట్ర మంత్రులు కానీ, కేంద్రపాలిత ప్రాంతాల పాలించేవారు కానీ 5 ఏళ్ల కన్నా ఎక్కువ శిక్ష పడి 30 రోజుల కన్నా ఎక్కువ జైల్లో ఉంటే వాళ్ళ పదవి తీసేయాలి. In principle we have to welcome it, in practice it is a conspiracy. ప్రిన్సిపల్గా అభ్యంతరమే లేదు, డెఫినెట్గా welcome చేయాలి, అనుమానమే లేదు. కానీ దాని వెనకాల ఉన్న పాలిటిక్స్ చూస్తే క్లియర్గా ఇది కాన్స్పిరసీ అని అర్థమవుతుంది కదా. ఎందుకంటే దేశంలో సిబిఐ ఈడీ పెట్టిన 95% కేసెస్ ప్రతిపక్షాలపైనే, అందులో కన్విక్షన్ రేటు నెగ్లిజిబుల్. ఇది చూసిన తర్వాత ఎవరికైనా ఏమనిపిస్తుంది? దీనిలో నిజాయితీగా ఉన్నారా? మీకు రాజకీయ ప్రయోజనాలకు గట్టిగా ఎవరైనా నిలబడితే, ఆ ముఖ్యమంత్రి కనుక మీ రాజకీయ ప్రయోజనాలకు వ్యతిరేకంగా నిలబడితే ఏదో ఒక కేసు పెడతారు. ఏముంది ఆ కేసులో? మన దేశంలో కన్విక్షన్ రావడం పెద్ద కష్టమేం కాదు, 30 రోజులు జైల్లో పెట్టడం కూడా కష్టమేం కాదు. 30 రోజులు జైల్లో ఉంటే కథం ముఖ్యమంత్రి పదవి పోతుంది. పోతే ఏమవుతుంది దీంట్లో బిల్లులో? ఒకవేళ జైలు నుంచి బయటకు వచ్చాక ఆయన మళ్ళీ ముఖ్యమంత్రిగా చేపట్టచ్చు. ఏం చేస్తారు? జార్ఖండ్ చూస్తే అర్థం కాలేదా? అరవింద్ కేజ్రీవాల్ రాజీనామా చేయలే, bjp ఎత్తుగడల్ని అడ్డుకున్నాడు. హేమంత్ సోరెన్ ఆనెస్ట్, ఆయన ఒక స్టాండ్ తీసుకొని రాజీనామా చేశాడు. ఏం చేశారు మీరు? హేమంత్ సోరెన్ ప్లేస్లో ఇంకొకరిని తాత్కాలికంగా ఆ పార్టీ కూర్చుండబెట్టింది. హేమంత్ సోరెన్ రిటర్న్ వచ్చే వరకు ఆయనను మీ వైపు లాక్కున్నారు. మన కళ్ళ ముందు జరిగిందే కదా ఇది. ఆయన పేరేంటి, సో ఆయన లాక్కున్నారా లేదా? లాక్కొని ఆఖరికి ఆయన హేమంత్ సోరెన్ పైనే తిరుగుబాటు చేసి ఇప్పుడు bjp నాయకుడు అయిపోయాడు ఆయన. అంటే హేమంత్ సోరెన్ బయట ఉన్నప్పుడు సింబాలిక్గా జార్ఖండ్ ముక్తి మోర్చా ఒక నాయకుడిని సీఎం పోస్ట్లో కూర్చుని పెడితే ఆయన తిరిగొచ్చే లోపల ఆయన మీ వైపు లాక్కున్నారు కదా. అంటే ఇప్పుడు కూడా అదే చేస్తారు కదా క్లియర్గా. సో ముఖ్యమంత్రిగా ప్రతిపక్ష నేతలు ఉంటే వాళ్ళ మీద లోపలేసి వాళ్ళ పదవులు ఊడగొట్టి వాళ్ళ ప్లేస్లో ఆ పార్టీ ఒకరిని పెడితే ఆయనకు మద్దతు ఇచ్చి మళ్ళీ ముఖ్యమంత్రి రిటర్న్ వచ్చిన తర్వాత ఆయన్నే తిరుగుబాటు చేసేలా. ఇది ఎత్తుగా జార్ఖండ్లో కనిపించింది కదా ఆపరేషన్ జార్ఖండ్, చంపాయి సోరెన్ అనుకుంటా.
Yes sir, చెప్పాయి సార్.
చంపాయి సోరెన్ జేఎంఎం క్యాండిడేట్గా ముఖ్యమంత్రి సీట్లో కూర్చొని పెడితే ఆయన ఇప్పుడు ఎక్కడున్నాడు? వేరే చంపాయి సోరెన్ ఒకసారి గూగుల్లో కొట్టని తెలుస్తుంది మీరు.
bjp.
ఇది bjp now. So జార్ఖండ్లో ఏం జరిగింది అదే జరుగుతుంది కదా రాష్ట్రం అంతా. సో అందువల్ల this is an clear indication, తమకు నచ్చని వ్యక్తులు పదవుల్లో ఉండకూడదు. మీకు తమిళనాడులో ఏఐఏడిఎంకే లెజిస్లేచర్ పార్టీ నాయకురాలుగా శశికళ ఎన్నికైతే మహారాష్ట్ర గవర్నర్ అసలు వారం రోజుల దాకా తమిళనాడు రాలే. ఎందుకంటే ఈ యొక్క ఎక్కడ ప్రమాణ స్వీకారం చేయాల్సి వస్తాను. ఈ లోపల వారం రోజులు కోర్టు తీర్పు వచ్చింది, ఆమె జైలుకి వెళ్ళింది, ఆమె ముఖ్యమంత్రిగా అనర్హత అయ్యారు. సో ఇవన్నీ రాజకీయాలు చూసిన తర్వాత ఈ బిల్లును, ఈ రాజ్యాంగ సవరణ బిల్లును నిజంగా రాజకీయాల్ని ప్రక్షాళన చేసేందుకు, దేశంలో అవినీతి రహిత రాజకీయాలను సాధించడం కొరకే చేశారని నమ్మమంటారా మీకు? అందుకే అన్నాను, in principle I welcome the bill, in practice is a political conspiracy.